సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ సక్సెస్ ఉన్న వాళ్ళ వెనకాలే ఉంటుంది. ఒక్కసారి ఫెయిల్యూర్ పడిందంటే మళ్ళీ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఇంకో అవకాశం కూడా వస్తుందో రాదో చెప్పలేము. అది హీరోకైనా, హీరోయిన్కైనా, డైరెక్టర్కైనా same to same. Sagara Sangamam, Shankarabharanam లాంటి క్లాసిక్స్ తీసిన విశ్వనాథ్ గారికి రెండు ఫ్లాప్ సినిమాలు పడగానే ఆయన కాల్ చేస్తే ప్రొడ్యూసర్స్ మాట్లాడడం మానేశారంట, సినిమా ప్రొడ్యూస్ చేయమంటారేమో అని. అంతటి గొప్ప డైరెక్టర్కే అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఇక మామూలు డైరెక్టర్ సంగతేంటి? ఒక్క ఫ్లాప్ సినిమాతో తమ కెరీర్స్నే క్లోజ్ చేసేసుకున్న కొంతమంది టాలీవుడ్ డైరెక్టర్స్ గురించి, వాళ్ళ కెరీర్ని క్లోజ్ చేసిన ఆ సినిమాల గురించి ఇప్పుడు చూద్దాం. Number one, Y V S Chowdary. Harikrishna గారిని ఒక రేంజ్ మాస్ హీరోగా నిలబెట్టారు వైవిఎస్. అలాగే హరికృష్ణ గారు నాగార్జునాన్ని హీరోలుగా పెట్టి నైన్టీన్ నైన్టీ నైన్లో తీసిన సీతారామరాజు మూవీ పెద్ద సక్సెస్ అయింది. అలా తన కెరీర్ మంచి రేంజ్లో ఉన్న టైంలో మంచు విష్ణు హీరోగా టూ థౌజండ్ నైన్లో సలీం అనే మూవీని డైరెక్ట్ చేశాడు. ఆ మూవీ అట్టర్ ఫ్లాప్ అయింది. నెక్స్ట్ సాయి ధరమ్ తేజ్ హీరోగా పెట్టి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రే అనే సినిమా తీశాడు. అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. అంతే, ఇక వైవిఎస్ చౌదరి కెరీర్ అక్కడితో క్లోజ్ అయిపోయింది. నెంబర్ టూ, శ్రీవాస్. గోపీచంద్తో లక్ష్యం, లౌక్యం లాంటి మంచి హిట్ మూవీస్ తీసిన శ్రీవాస్ బెల్లంకొండ శ్రీనివాస్తో టూ థౌజండ్ ఎయిటీన్లో సాక్ష్యం అనే మూవీని తీసి చేతులు కాల్చుకున్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంకే మూవీ చేయలేదు. Number three, V V Vinayak. అప్పట్లో టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్స్ అంటే ఇద్దరు, వివి వినాయక్, రాజమౌళి. రాజమౌళి ఇంకా నెంబర్ వన్ పొజిషన్లోనే కంటిన్యూ అవుతున్నాడు. కానీ వినాయక్ మాత్రం అఖిల్, ఇంటెలిజెంట్ లాంటి ఫ్లాప్ మూవీస్తో కెరీర్లో స్ట్రగుల్ అవుతున్నాడు. Number four, Srinu Vaitla. ఒకప్పటి శ్రీను వైట్ల సినిమాలు చాలా మందికి స్ట్రెస్ బస్టర్స్, సూపర్బ్గా ఉండేవి. ఆగడు మూవీ నుంచి శ్రీను వైట్ల కెరీర్ చాలా డల్ అయిపోయింది. అక్కడి నుంచి వరుసగా అన్ని మూవీసు ఫ్లాప్సే. లాస్ట్కి టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన అమర్ అక్బర్ ఆంథోనీ అతి పెద్ద డిజాస్టర్. ఇక ఆ తర్వాత ఈ డైరెక్టర్ నుంచి ఏ మూవీ రాలేదు. Number five, Meher Ramesh. Two thousand లెవెన్లో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన శక్తి మూవీతో Meher Ramesh career almost end అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా చిరంజీవి భోళాశంకర్ మూవీతో ఇతనికి మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఈ ఛాన్స్ని రమేష్ ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటాడో చూడాలి. ప్రజెంట్ ఈ మూవీ షూటింగ్ ఇంకా జరుపుకుంటోంది. Number six, Srikanth Addala. Kotha Bangaru Lokam, Seethamma Vakitlo Sirimalle Chettu లాంటి క్లీన్ హిట్స్ ఇచ్చిన శ్రీకాంత్ అడ్డాల టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసిన బ్రహ్మోత్సవం సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. మహేష్ బాబు హీరోగా భారీ హైప్తో రిలీజ్ అయిన ఈ మూవీ ఘోరంగా ఫెయిల్ అయింది. ఆ దెబ్బతో అడ్డాల చాలా గ్యాప్ తీసుకుని మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వెంకటేష్ హీరోగా నారప్ప మూవీ తీశాడు. ఈ మూవీకి మంచి పాజిటివ్ రివ్యూసే వచ్చాయి. Number seven Dasarath. Two thousand టూలో నాగార్జున హీరోగా సంతోషం మూవీతో కెరీర్ని స్టార్ట్ చేసిన దశరథ్ మళ్ళీ టూ థౌజండ్ థర్టీన్లో నాగార్జున హీరోగా గ్రీకు వీరుడు అనే మూవీని తీసి అట్టర్ ఫ్లాప్ని ఫేస్ చేసి ఇంకా ఇండస్ట్రీ నుంచి తప్పుకున్నాడు. మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్లో మంచు మనోజ్ హీరోగా శౌర్య అనే మూవీని డైరెక్ట్ చేశాడు. కానీ అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. Number eight A Karunakaran. Tholi Prema, Vasu, Darling లాంటి మంచి లవ్ స్టోరీస్ని అందించిన డైరెక్టర్ కరుణాకరన్. ఒక జనరేషన్ యూత్కి ఆయన లవ్ స్టోరీస్ ఒక ఇన్స్పిరేషన్. టూ థౌజండ్ ఎయిటీన్లో సాయి ధరమ్ తేజ్ హీరోగా తేజ్ I love you అనే మూవీ తీసి అట్టర్ ఫ్లాప్ని ఫేస్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకే సినిమా చేయలేదు. మరి ఈ డైరెక్టర్స్లో మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.